Mini ప్రపంచానికి స్వాగతం. గుంటూరులో ప్రత్యేకంగా డాగ్స్ కోసమని ఏర్పాటు చేసిన ఏసీ హాస్టల్లో ఉన్నాము. మీరు కనుక గమనించినట్లయితే ఇదంతా కూడా డాగ్స్ జోను అని పిలుస్తారు. ఈ కుక్కల కోసం ఏర్పాటు చేయబడిన ఈ ఇటువంటి గదుల్లో అంటే ఫ్రీగా అవి తిరగటానికి వీలుగా ఓ ప్రత్యేకమైన గదులను ఏర్పాటు చేశారు. వాటి కోసమని ప్రత్యేకంగా ఇక్కడ ఏసీ, తర్వాత సీసీ కెమెరాలు. ఎందుకంటే చాలామంది ఇళ్లలో కూడా హాస్టల్స్ అది ఇదని చెప్తున్నారు, కానీ ఇక్కడ పర్టికులర్గా ఏమిటంటే ఇది అంతా కూడా ఏసీ చేసి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. వాటికి సంబంధించి మక్బుల్ బాషా గారు, ఈ హాస్టల్ యజమాని మక్బుల్ బాషా గారు మన దగ్గర ఉన్నారు. వారిని అడిగి వివరాలు తెలుసుకుందాం. సార్, దీంట్లో ఉన్న ప్రత్యేకతలు ఏమిటి?
జనరల్గా ఏంటంటే సార్, జనరల్గా డాగ్ బోర్డింగ్, డాగ్ హాస్టల్ అనేది చాలామంది బ్రీడర్స్ పెట్టుకుంటూ ఉంటారు సార్ ఇళ్లలో వాళ్ళల్లో. అయితే కొంతమంది ఎవరైతే ఔత్సాహికులు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇళ్లలో పెట్టి పెంచుతూ ఉంటారు అనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా కేజెస్ ఉంటాయి అనమాట. జనరల్గా చూపించమ్మా కేజెస్, అట్లాంటి కేజెస్లో పెడతారు జనరల్గా అయితే.
అంటే వాటిని బంధించినట్టుగా,
ఇళ్లలో బంధించినట్లుగా ఒక జైల్లో ఉన్న ఫీలింగ్ ఉంటుంది.
జైల్లో ఉన్న ఫీలింగ్.
మొత్తం క్లోజ్ చేసేసి ఒక ఫ్యాన్ పెడతారు, ఏసీ ఏమి ఉండదు.
ఓకే,
ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారు.
ఓకే,
వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రం వచ్చి వాటికి టయానికి అన్నం పెట్టడము, మళ్ళీ వెళ్ళిపోవటము, అలా అంటే వాటి మీద అబ్జర్వేషను, సూపర్విజన్ అనేది ఉండదు అనమాట.
ఉండదు.
మనం ఏం చేసామంటే అట్లా ఉండకూడదని చెప్పేసి ఫస్ట్ టైం ఏపీలో ఇట్లా ఓపెన్ కేజ్ సిస్టమ్ అనమాట. ఈ ఓపెన్ కేజ్ సిస్టమ్ ఉండడం వల్ల ఏంటంటే డాగ్స్కి ఏంటంటే అవి కూడా ఒక ఇంట్లో ఉన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట, కేజీలో బంధించినట్లు కాకుండా.
ఓకే,
జనరల్గా ఏంటంటే ఒక డాగ్కి 2x2 సరిపోతుందండి మామూలుగా అయితే. కానీ మేము ఏం చేసామంటే 7x6 area పెట్టామన్నమాట ఒక కేజీ వచ్చేటప్పటికి విశాలంగా అనమాట.
ఇది బాగా వెడల్పు విశాల తిరగచ్చు, తిరగచ్చు, ఆడుకోవచ్చు అది.
సో దానివల్ల ఏమవుతుందంటే డాగు ఫ్రీగా అటు ఇటు మూవ్ అవుతూ ఉంటుంది అనమాట, ఆడుకోవచ్చు. ప్లస్ ఏంటంటే ప్రతిదానికి ఒక డాగ్ బెడ్ ఉంటుంది అనమాట. సో అవి నైట్ టైం పడుకోవాలంటే ఇళ్లలో ఉండే డాగ్స్ 90% ఏంటంటే సోఫాల మీద పడుకోవటం, మంచం మీద పడుకోవడం అలవాటు ఉంటుంది అనమాట.
ఓకే,
ఈ గట్టిగా ఉన్న హార్డ్ సర్ఫేస్ మీద పడుకోవడానికి ఇష్టపడవు డాగ్స్. సో మనం ఏం చేసాము, ఈ డాగ్ బెడ్స్ పెట్టడం వల్ల పొద్దునంతా తిరిగిన సాయంత్రానికి చక్కగా అది దాని బెడ్ మీద ఎక్కి హ్యాపీగా నిద్రపోతుంది అనమాట.
అలసిపోయి నిద్రపోదు. ఓకే,
ప్లస్ ఇలా పెట్టడం కాకుండా వీళ్ళ మా బ్రదర్ అనమాట, ఆయన ట్రైన్డ్ అనమాట, కేర్ టేకరు.
వారు కేర్ టేకర్.
వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇక్కడే ఉంటుందన్నమాట. 24 అవర్స్ నలుగురు మెంబర్స్ ఉంటారనమాట. ఒకళ్ళు ఎవరైనా రెస్ట్ తీసుకున్నా ఇంకొక మెంబర్ చూస్తూ ఉంటారనమాట. సో దాని టైం ప్రకారము వాటికి ఫీడింగ్ పెట్టడము, ఆ ఫీడింగ్ పెట్టిన తర్వాత ఫీడింగ్ వీడియోని వాళ్ళ కస్టమర్కి పంపిస్తాం. అట్లాగే మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 10 లోపు, మరి నైట్ టైం కాకుండా డే టైంలో ఎనీ టైం వాళ్ళు వీడియో కాల్ చేసి వాళ్ళ డాగ్ని చూసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, వాళ్ళ మదరు సర్జరీకి దేనికి అవసరమైంది, గత 15 రోజుల నుంచి మన దగ్గరే ఉంటుంది.
చక్కగా అలవాటు అయిపోయింది అనమాట. ఈయన చూడంగానే గుర్తుపట్టడము ఫ్రెండ్లీగా. ఎందుకంటే వాళ్ళు కూడా ఏంటంటే ప్లెయిన్ హార్టెడ్తో వాటిని చూడాలన్నమాట.
Okay okay.
Care చేయటం అనేది ఏంటంటే జస్ట్ ఏదో నా డ్యూటీ అన్నట్టు కాకుండా ఒక రెస్పాన్సిబిలిటీ అనమాట. వాళ్ళు కూడా ఒక రెస్పాన్సిబిలిటీ లాగా తీసుకొని ఇదంతా చేయాలంటే డాగ్ మీద ప్యాషన్ ఉండాలండి.
ఓకే.
మాకు ఎట్లా ఉందో వాళ్ళు కూడా డాగ్స్ లవ్ చేయగలగాలి. ఒక డాగ్ కొంతమంది సిక్ అయిన డాగ్స్ ఉంటాయి, ముసలి డాగ్స్ ఉంటాయి, వాటిని లవ్ చేసి చక్కగా పట్టుకొని వాటిని చేస్తే అవి కూడా ఇష్టపడతాయి అన్నమాట.
ఓకే.
అలా చేయలేదని కూడా మనం ఇష్టపడం అనమాట.
అంటే ఎన్ని రోజులు పట్టిద్దండి ఒక డాగ్ మీ దగ్గరికి వచ్చిన తర్వాత?
మ్యాక్సిమం 6 అవర్స్ నుంచి 12 అవర్స్లో వాళ్ళకి మచ్చికైపోతాయండి.
ఆహా, 6 గంటల నుంచి 12 గంటల్లో.
ఫస్ట్ వచ్చినప్పుడు మాత్రమే డాగ్ కొద్దిగా డిస్టర్బ్డ్గా ఫీల్ అయ్యిద్ది అనమాట. ఇప్పుడు ఇది ఆల్రెడీ ఇది సెకండ్ టైం వచ్చింది మా దగ్గరికి.
ఆహా.
సో ఏంటంటే అలా వచ్చింది, ఇంకా అలవాటు పడిపోతుంది.
ఓకే.
ఫస్ట్ టైం మాత్రమే ఒక 4 అవర్స్ అరవటం అట్లా చేస్తాను అనమాట. ఇంక మిగతా తర్వాత ఏం చేయదనమాట. సో మేము ఇట్లా పెట్టడమే కాకుండా వీటికి ఏంటంటే ఏసీ అనమాట ఇది, ప్లస్ సీసీటీవీస్ మీకు 24 hours CCTV cameras ఉంటాయన్నమాట.
CC camera, CC camera surveillance.
Surveillance ఉంటుందన్నమాట. మేము చూస్తుంటాము, మా ప్రజలను చూస్తుంటారు. ఆ పక్కన ఆఫీస్ రూమ్లో ఒక టీవీ ఉంటుంది అనమాట. ఒకవేళ వీళ్ళు ఎప్పుడన్నా పక్కకి వెళ్ళినా ఎవరో ఒకళ్ళైతే కంపల్సరీగా ఇక్కడ ఉంటారనమాట. మిగతా హాస్టల్స్లో అట్లా ఉండరు అనమాట. ఏదో ఒక గదిలో పెట్టేస్తారు, వెళ్ళిపోతారు. మనకు అట్లా ఉండదు అనమాట. 24 అవర్స్ ఎవరో ఒకరు చూస్తూ ఉంటారు అనమాట. అది మెయిన్ మన స్పెషాలిటీ అనమాట డాగ్ జోన్, ఈ డాగ్ బోర్డింగ్ హాస్టల్కి. అట్లాగే మీరు బయట కూడా చూడొచ్చు, వాటికి ప్లే గ్రౌండ్, పార్టీ టైమింగ్స్ ఎట్లా తీసుకెళ్తాము అది కూడా చూపిస్తాను రండి.
ఓకే. ఇదంతా కూడా డాగ్స్ జోను ప్రత్యేకంగా వీటి కోసమని ఏర్పాటు చేశారండి, డాగ్స్ కోసమని.
మనం ఇది ఎక్స్క్లూజివ్ కట్టాం సార్. ఇది ఇట్లా కట్టాలంటే ఎవరు కట్టలేరు. అది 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 అంతే అంతే.
మనం గమనించినట్లయితే ఇదంతా కూడా ఒక కార్పొరేట్ ఆఫీస్ వాతావరణాన్ని ఈ సీసీ కెమెరా సర్వైలెన్స్ ఉంచారు.
ఇది అది ఇది ఏంటంటే ఇదిగో సీసీ కెమెరాస్ అండి ఇవి 24 అవర్స్ ఆ టీవీలో
అంటే ఇక్కడ ఆఫీస్లో ఉన్నవాళ్ళు కూడా దాన్ని ఏం జరుగుతుంది ఏందనేది చూడటానికి వీలుగా సీసీ కెమెరాను కూడా ఏర్పాటు చేశారు.
చూసుకోవచ్చు అనమాట. ఎవరన్నా గెస్ట్ వచ్చారనుకోండి ఫస్ట్ ఇక్కడ ఏంటంటే కస్టమర్ వచ్చి ఇక్కడ నుంచి కూడా చూడొచ్చు సార్.
అంతా కూడా ఒక హైటెక్ వాతావరణంలో.
వాళ్ళు వెళ్ళకుండా డాగ్స్ ఏంటంటే కొన్ని అరుస్తూ ఉంటాయి అనమాట కొత్తగా వచ్చినప్పుడు. సో వాళ్ళ పేరెంట్స్ ఎవరు వచ్చినప్పుడు ఇక్కడ నుంచి చూసుకోవచ్చు అనమాట. లోపల కూడా ఎలా చేస్తాము, ఇక్కడ నుంచి కూడా చూసుకోవచ్చు అనమాట వాళ్ళు.
ఓకే ఓకే.
సో వీళ్ళు కూడా ఎక్కడైనా ఉన్నా ఎక్కువ డాగ్స్ ఉన్నప్పుడు ఇక్కడ నుంచి చూస్తూ ఉంటారు అనమాట. అవి నిద్రపోయే టైంలో, నైట్ టైము అట్లా అనమాట.
అదే కనుక గమనించినట్లయితే ఈ బయట డాగ్స్ ఆడుకోవటానికి ప్రత్యేకంగా విశాలమైన ఇక్కడేనండి ఇదంతా ప్లే ఏరియా.
ఇదంతా ప్లే ఏరియా సార్. ఇట్లా వదిలేస్తాం అనమాట. చూపించాము డాగ్ని.
చక్కగా ఇట్లా వదిలేస్తారు, వదిలేస్తే ఆడుకుంటూ ఉంటాయి.
బ్రునో బ్రునో
అంటే కుక్కల్ని ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళినా కూడా అవి బంధించినట్టు కాకుండా ప్రశాంతంగా ఆడుకోవటానికి చక్కగా ఒక మంచి హాస్టల్ ఏర్పాటు చేయటం జరిగింది.
అది చూపించాము. బ్రూనోదా.
ఇది గుంటూరులోని గోరంట్ల. అడ్రస్ చెప్తారండి?
ఇది Amaravati road, Saint Ann's women's college దాటిన తర్వాత థర్డ్ లెఫ్ట్ అండి. మనం కొత్తగా భాష్యం వశిష్ట క్యాంపస్ పెట్టారు ఇక్కడే. ఆ లైన్లో కొద్దిగా ముందుకు రాగానే మీకు జస్ట్ కనపడతా ఉంటుందండి. మెయిన్ రోడ్డు మీద కనపడతా ఉంటుంది. సో మా ఫోన్ నెంబర్ ఉంది కాబట్టి మీరు
మీరు దీనికి సంబంధించిన ఇంకా వివరాలు కనుక ఒకవేళ తెలుసుకోవాలంటే మీకు ఫోన్ నెంబర్, మక్బుల్ బాషా గారి ఫోన్ నెంబరు చెప్తారు. ఒకసారి మీ నెంబర్ చెప్తారు?
9441912244 కానీ 7661912244 కానీ, ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్కి ఫోన్ చేసినా దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమేం కావాలి ఇస్తామన్నమాట. అట్లాగే ఈవినింగ్ టైము బయట కూడా తిప్పుతూ ఉంటారండి వాకింగ్, అది కూడా చూపిస్తాను మీకు. పక్కలో కాలేషా,
ఈవినింగ్ టైంలో బయట.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
ఓ వెళ్ళింది, దా దా తీసుకొస్తా.
పర్లేదు పర్లేదు పర్లేదండి. ఈ టైం ఈ ఏరియాలో ఏంటంటే సార్, ఇది పాటికి తిప్పుతారనమాట. మార్నింగ్ ఈవినింగ్ అంతా ఓపెన్ ప్లేస్ కాబట్టి ఫ్రెష్గా ఉంటుంది చక్కగా.
ఓపెన్ ప్లేస్. అవును,
మాకు అడ్వాంటేజ్ ఏంటంటే మేము ఈస్ట్ సైడ్ ఉండటం వల్ల సాయంత్రం మీకు 12:30 దాటంగానే నీడ వచ్చేస్తుందండి.
నీడ వస్తుంది. అవును
సో చక్కగా ఉంటుంది అనమాట, ప్లెజెంట్గా ఉంటుంది అనమాట.
అవును,
మీకు వాతావరణం అంతా కూడా ప్లెజెంట్గా ఉంటుంది సార్. అది ఎట్లా ఉంది మీకు, ఎట్లా అనిపించింది సార్?
చక్కగా చాలా ప్లెజెంట్, బాగుంది. మామూలుగా
ఎందుకంటే ఎక్స్క్లూజివ్గా దీనికోసం కట్టామన్నమాట మనం.
అవును, అది డాగ్స్ జోను బాగుంది.
ఇది మిగతా వాళ్ళు ఎవరు డేర్ చేయలేరు.
కానీ ఇటువంటిది ఆంధ్రప్రదేశ్లో ఇదే ఏసీ క్యాంపస్ ఉన్నది ఇదే
అంతేనండి, ఎక్స్క్లూజివ్గా ఏసీ, మనకి నాన్ ఏసీ లేదనమాట, ఓన్లీ ఏసీ అనమాట మెయిన్.
ఓకే.
ప్లస్ ఏంటంటే 24 hours care takers ఉంది కూడా మందేనండి. ఎప్పుడు ఎవరో ఒకరు ఉంటారనమాట. అది మెయిన్ అడ్వాంటేజ్. ఏంటంటే డాగ్స్ని ఇచ్చిన వాళ్ళు ఏంటంటే వాళ్ళ పిల్లలు మనకు అప్పచెప్పినట్టే.
అవునవును, చాలా ప్రేమగా చూసుకుంటారు వాటిని.
వాళ్ళని ఏంటంటే వాళ్ళు ఎప్పుడైతే మన చేతిలో పెట్టారో మళ్ళీ వాళ్ళు 1 వీక్ ఉన్నా 10 days ఉన్నా మళ్ళీ వాళ్ళకి సేమ్ యాజ్ పొజిషన్లో ఇచ్చామనుకోండి, ఆ హ్యాపీనెస్ వాళ్ళు అసలు వాళ్ళైతే thanks చెప్తూ ఉంటారు, ఎంత ఆనందపడతారో అది వెలకట్టలేనిది అనమాట అది.
అదే అవును, ఖచ్చితంగా పిల్లల కంటే ఇవాళ ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నారు వాటిని.
అవును,
అవును, వాటిని ప్రేమించే వాళ్ళు తిరిగి వాటిని అదే పద్ధతిలో కనుక మీరు హెల్దీగా అప్పచెప్తే చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఇదండి డాగ్స్ జోన్స్ గురించి. డాగ్ బోర్డింగ్ అండ్ హాస్టల్ అని ఏర్పాటు చేసి నిర్వహిస్తూ ఉన్నారు. ఏదైనా వివరాలు కావాలంటే మీకు మక్బుల్ బాషా గారి నంబరు కూడా మళ్ళీ డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది, వారిని సంప్రదించండి. Thank you.
ఇది 2013లో స్టార్ట్ చేసామండి. యాక్చువల్గా నేను అంతకుముందు ఫార్మా రంగంలో ఉన్నాను అనమాట. అయితే తర్వాత మేము 2013లో ఒక డాగ్ని కొన్నామండి, ఒక హచ్ డాగ్ని కొన్నాం, పగ్ అంటారు దాన్ని. ఆ కొన్న తర్వాత గుంటూరులో నేను అన్నీ సెర్చ్ చేశాను అనమాట. వాటికి కావాల్సిన ఫుడ్ కానీ, మెడిసిన్స్ కానీ, యాక్సెసరీస్ కానీ, కానీ గుంటూరులో ఏంటంటే అంత ఏమి అవైలబిలిటీ లేవన్నమాట అప్పుల్లో. ఓన్లీ 2-3 షాపులు ఉన్నాయి. వెటర్నరీ హాస్పిటల్ ఎదురుగా ఒక షాప్ ఉంది, వాళ్ళ దగ్గరే ఉన్నాయి కొద్దిగా. హాస్పిటల్ డాక్టర్స్ దగ్గరే కొన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి అనమాట. ఎక్స్క్లూజివ్గా వాటికి డ్రెస్సులు కానీ, మిల్క్ పౌడర్ కానీ, లేకపోతే సెరెలాక్ కానీ, అట్లా స్పెసిఫిక్ ఐటమ్స్, ఫీడింగ్ బౌల్స్ కానీ, అట్లాగే different companies dry dog food కానీ, వాటికి సంబంధించిన ట్రీట్స్ కానీ, బిస్కెట్స్ కానీ, ఇంకా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ మనం యూట్యూబ్లో ఇప్పుడు గూగుల్లో సెర్చ్ చేస్తే ఉంటాయి. హైదరాబాదు, చెన్నై వెళ్తే మంచి మంచి షాపులు ఉన్నాయి, కానీ మన గుంటూరులో లేదనమాట. సో అలాంటప్పుడు మనం ఎందుకు స్టార్ట్ చేయకూడదని చెప్పేసి ఆ ఫార్మా రంగాన్ని వదిలేసి రిజైన్ చేసి దీంట్లోకి వచ్చామన్నమాట.
మరి హాస్టల్ ఎప్పుడు ప్రారంభించారండి?
అయితే ఇది 12 ఏళ్ళు అయిపోయిన తర్వాత మేము 4 years back dog grooming centre కూడా ప్రారంభించామండి.
ఎక్కడండి అది అడ్రస్?
ఇక్కడే మన అరండల్పేట 13/1లోనే మన పక్కనే అనమాట. సో అన్ని రకాల డాగ్స్కి షెడ్యూల్కి స్పెసిఫిక్గా స్టైల్ కటింగు, వాటికి బాతింగ్ చేయటము, నెయిల్స్ కట్ చేయటము, ఇయర్ క్లీన్ చేయటము, అట్లాగే వాటికి సంబంధించిన అన్ని రకాల ఐటమ్స్ అనమాట. అన్ని రకాల సర్వీసెస్, నెయిల్ ట్రిమ్మింగ్ చేయటము, తర్వాత కొన్నిటికి మెడికేటెడ్ బాత్ చేయించడము, టిక్స్ అనేవి వస్తూ ఉంటాయి, పేలు అని అట్లా అనమాట. అట్లాగే స్కిన్ అలర్జీస్ వస్తూ ఉంటాయి. సో వాటికి సంబంధించిన అన్నీ మనము పక్కన స్పా పెట్టామన్నమాట 4 years back. తర్వాత అది ఎక్స్టెన్షన్గా ఏం చేసామంటే, ఇప్పుడు ఎందుకంటే ఇంతకుముందు చాలా పెద్ద పెద్ద ఫ్యామిలీస్ ఉండేవి ఇళ్ళల్లో.
అవును
ఎవరైతే డాగ్ ఉంటే ఎవరో ఒకరు ఒక పెద్ద వ్యక్తి ఉండాలి, ఒక అమ్మమ్మో నాయనమ్మో తాతయ్య ఉండాలి. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే న్యూక్లియర్ ఫ్యామిలీస్ పెరిగిపోయినాయండి.
అవును,
ఓన్లీ భార్యాభర్త, ఒకళ్ళిద్దరు పిల్లలు అనమాట. సో పిల్లలు కాలేజీకి వెళ్ళిపోవటము, లేదా మ్యారేజ్ అయిన తర్వాత వెళ్ళిపోవటము, ఇద్దరే ఉంటున్నారు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సినప్పుడు ఏంటంటే డాగ్ని క్యారీ చేయడం చాలా కష్టం అవుతుంది అనమాట.
కష్టం. అవును
సో అలాంటి టైంలో ఏంటంటే మేము మా కస్టమర్లు అందరూ వచ్చి మమ్మల్ని ఎప్పటి నుంచి అడుగుతున్నారు, ఏమండి ఇట్లా మేము ఇబ్బంది పడుతున్నామండి, మా అబ్బాయి బెంగళూరులో ఉన్నాడు, ఎలా లేకపోతున్నాము, నేను వెళ్తే మా వైఫ్ ఇక్కడే ఉండాలి, లేదంటే మా వైఫ్ వెళ్తే నేను వెళ్ళాల్సి వస్తుంది, లేదు సరే మ్యారేజ్ వచ్చింది, ఒక మా పిన్ని వాళ్ళ అమ్మాయిదో ఎవరిదో ఒకటి, ఒక 4 days వెళ్ళాలంటే లేకపోయింది, లేదా పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలి, చార్ధామ్ యాత్ర చేయాలి, ఇలా ఎప్పటి నుంచో మనం అడుగుతున్నారు అనమాట.
అవును.
అయితే ఇంకా అలాంటప్పుడు ఏం చేయాలంటే మనకి గోరంట్లో ఒక ప్లేస్ ఉందన్నమాట. ఓకే, దీనికి సొల్యూషన్ ఏంటి అని ఆలోచించామన్నమాట. సరే ఇట్లా హాస్టల్ పెడదామని చెప్పేసి ఆలోచించి చెన్నై, హైదరాబాదు, బెంగళూరు అట్లా డిఫరెంట్ ప్లేసెస్ వెళ్ళామన్నమాట. విజయవాడలో కూడా ఒక హాస్టల్ ఉందన్నమాట. మనం ఏం చేసామంటే మిగతా వాటికి భిన్నంగా జస్ట్ ఏంటంటే నాన్ ఏసీ కాకుండా ఎక్స్క్లూజివ్గా ఏసీ హాస్టల్ ఓపెన్ చేసామన్నమాట.
AC hostel, okay.
AC ఎక్స్క్లూజివ్గా ఏసీ. సో దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఉండే డాగ్స్ అన్నీ కూడా ఇళ్లలో ఎక్కువ మంది పెంచుకుంటున్నారండి.
అవును.
వాటికి కంపల్సరీ ఏసీ కావాలి. తర్వాత ఉదయము సాయంత్రము వాటిని బయటికి తీసుకెళ్ళాలి పాటీ టైమింగ్స్లో, లేకపోతే ఇబ్బంది పడతాయి అన్నమాట. అట్లాగే టైం ప్రకారం మధ్యాహ్నము, మార్నింగు, అట్లాగే నైటు 3 పూట్ల వాటికి ఆహారం పెట్టాలి, ఫీడింగ్ పెట్టి వాటిని చక్కగా చూసుకోవాలన్నమాట, వాళ్ళలాగా అనమాట.
ఫీడింగ్,
సో దానికోసం ఏం చేసామంటే మా బ్రదర్ ఇన్లానే తీసుకొని వాళ్ళ ఫ్యామిలీని ఇక్కడ రప్పించి వాళ్ళకి ఒక సింగిల్ బెడ్రూమ్ హౌస్ కట్టించి అక్కడే, ఎందుకంటే 24 hours care taking చేయాలి అక్కడ.
కేర్ టేకర్ ఉండాలి. అవును.
ప్లస్ మొత్తం కూడా అవన్నీ కూడా సీసీటీవీ పర్యవేక్షణలు చేస్తామండి. ఎందుకంటే ప్రతిరోజు మనం చూసుకోవాలి. కస్టమర్ ఎప్పుడైనా ఫోన్ చేస్తారు సడన్గా, వాళ్ళకి వీడియో కాల్ సౌకర్యం ఉందన్నమాట. ఎనీ టైం వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళ డాగ్ ఎట్లా ఉందో చూసుకోవచ్చు.
ఓకే.
ప్రతి మీల్ అయిన తర్వాత వాటిని ఒక వీడియో తీసి వాళ్ళకి పంపిస్తాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏదో పెట్టమని చెప్తారు వాళ్ళు, అది పెట్టిన తర్వాత ఆ వీడియోని వాళ్ళకి పంపిస్తాము. అట్లాగే మధ్యాహ్నం, అట్లాగే ఈవినింగ్.
అలా వాళ్ళ టైం ప్రకారం అనమాట వాళ్ళకి కావాల్సిన సర్వీసెస్ అన్నీ అందిస్తాం అనమాట. అట్లాగే పాటికి తీసుకెళ్తాము, నీట్గా ఉంచడం, దాని ఏరియాని ఏసీ ఉంచి ఆడిస్తారు. సాయంత్రం పూట మార్నింగ్ పూట ఏం చేస్తామంటే కాసేపు ఇంట్లో ఉంటే ఇంట్లో ఉన్న ఫీలింగ్ ఉంటుంది కాబట్టి కొద్దిగా బయట తిప్పుతాం అనమాట. దానివల్ల ఫ్రీగా వదిలేస్తే కాసేపు ఒక 15 minutes 20 minutes అవి కూడా రిలాక్స్ అవుతాయి అనమాట. అలా ఫస్ట్ టైం మేము గుంటూరులో పెట్టామన్నమాట. రెస్పాన్స్ కూడా చాలా బాగుందండి అసలు యాక్చువల్గా.
అంటే ఇప్పుడు ప్రతిరోజు అక్కడికి వచ్చి వాటి సంఖ్య పెరుగుతూ ఉందా?
డెఫినెట్గా పెరుగుతూ ఉందండి. కాదే ఇదేంటంటే దీనికి కూడా ఒక సీజన్ ఉంటుంది అనమాట యాక్చువల్గా.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ మ్యారేజెస్ వచ్చినప్పుడు కానీ, లేకపోతే ముహూర్తాలు ఉన్నప్పుడు, సమ్మర్ హాలిడేస్, దసరా సెలవులు, సంక్రాంతి సెలవుల్లో అందరూ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్తూ ఉంటారు.
ముహూర్తాలు అన్నప్పుడు హాలిడేస్, ఓకే, ప్లేసులకు వెళ్తూ ఉంటారు.
ఆ టైంలో ఏంటంటే డాగ్స్ని క్యారీ చేయాలన్నా ఇబ్బంది అయింది అనమాట. అలాంటప్పుడు మా దగ్గర వదిలి వెళ్తారు. అట్లాగే మ్యారేజ్ ఫంక్షన్స్కి లేదంటే పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలి. మొన్న చార్ధామ్ యాత్ర జరిగింది, ఆ టైంలో మాకు బాగా వచ్చినాయండి డాగ్స్.
అవును.
అందరూ 10 days 15 days పెట్టెళ్ళారనమాట. చిన్న బ్రీడ్స్ కాడి నుంచి పెద్ద బ్రీడ్స్ అన్ని బ్రీడ్స్ మా దగ్గర పెట్టెళ్ళారనమాట. అందరూ ఫీడ్బ్యాక్ కూడా చాలా హ్యాపీ అండి. ఎందుకంటే వాళ్ళ దగ్గర తినని డాగ్స్ కూడా మా దగ్గర తిన్నాయి అనమాట.
ఓకే, ప్లేస్ మార్చేటప్పటికి.
ఆ ప్లేస్ మార్చేటప్పటికి తర్వాత అంటే మా ఎవరైతే చూసుకుంటున్నారో ఆ కేర్ టేకర్ అనే వాళ్ళు ఎక్స్పీరియన్స్డ్ అనమాట, అతను ట్రైన్డ్ అనమాట అతను.
ఓకే. ఆహా,
సో అందువల్ల ఏంటంటే డాగ్స్ కూడా ఏంటంటే ఇంట్రెస్టింగ్గా తింటాం అనమాట. వాళ్ళు కోపపడకుండా మన ఇంట్లో ఎట్లా పిల్లల్ని ఎవరైతే చిన్న పిల్లల్ని చూసుకున్న విధంగా వాళ్ళు చూసుకోవటం వల్ల మనకి సక్సెస్ అయ్యడానికి కారణం అనమాట మెయిన్.
పిల్లల్ని చూసినట్టు చూస్తారు.
చూడాలి అంతేనండి.
ఇదండి వీరి అనుభవాలు. అంటే మొత్తానికి ఒక జవాబుదారీ తనంతో కూడిన డాగ్స్ హాస్టల్ని వారు నిర్వహిస్తూ ఉన్నారు. అంటే సాధారణంగా ఏదో కుక్కని కొద్ది రోజులు వదిలిపెట్టి వెళ్తే దాన్ని పట్టించుకున్నట్టు పట్టించుకున్నట్టుగా చాలా చోట్ల వింటూ ఉంటాము. కానీ ఇక్కడ ఏంటంటే ఒక జవాబుదారీతనంతో కూడింది. వాటికి ఫుడ్ పెట్టేటప్పుడు కానీ, వాటి యొక్క నిర్వహణ విషయంలో కానీ సంబంధిత యజమానికి వీడియో కాల్స్ కూడా చేసి చూపించటం, వీడియోస్ పంపించటం, వారు అవసరమైనప్పుడు కూడా వారు వీడియోస్ కాల్ చేసి చూడటం, వారు ఏదైతే డాగ్ను వారు అక్కడ వదిలిపెట్టి వెళ్ళారో ఇటువంటి ఏర్పాట్లన్నీ చేయటం జరిగింది. మొత్తానికి ఇది గుంటూరులో ఒక వినూత్నమైన ఆలోచన మక్బుల్ బాషా గారు చేశారు. ఇది విజయవంతంగా నడపబడతా ఉంది.
ఇది మోర్ దెన్ బిజినెస్ సర్వీస్ అండి. ఇది మోర్ దెన్ ఏంటంటే బిజినెస్ కన్నా సర్వీస్ అండి. బిజినెస్ అంటే నేను ఇట్లాంటి షాపులు ఇంకో 2 షాపులు పెట్టచ్చు అనమాట.
అవును.
లేదు పక్కన గ్రూమింగ్ ఫుల్ బిజీ ఉంటుంది మాకు, ఇంకోటి పెట్టుకోవచ్చు మనం. కానీ ఏంటంటే ఇది అవసరం అనమాట, గుంటూరులో అవసరం ఇది. చాలామంది ఇబ్బంది పడుతున్నారు ఇంట్లో ఉన్న డాగ్ ఉన్నోళ్ళు బయటికి వెళ్ళలేక అనమాట. ఏదైనా అవసరం ఎమర్జెన్సీ హాస్పిటల్ వెళ్ళాలి. ఇప్పుడున్న డాగ్ మాకు ఒక డాగ్ ఉంది, మీకు చూపిస్తాను ఇప్పుడు నేను. వాళ్ళు మదర్ ఆపరేషన్ సమ్ సిజేరియన్ అవసరమైందనమాట. సో వాళ్ళు మన దగ్గర పెట్టారనమాట. సో అలా అలా అనమాట, ఒక సర్వీస్ ఓరియంటెడ్గా వెళ్తున్నాం అనమాట.
అంటే కేవలం ఇది వ్యాపార దృక్పథం కాదు, కానీ నోరు లేని జంతువులను కూడా ఒక సర్వీస్ మోటివ్లో చేస్తూ ఉన్నారు. ఇది నిజానికి వారికి ఆత్మసంతృప్తినిచ్చే కార్యక్రమాన్ని చెప్పడం జరుగుతూ ఉంది. ఆ హాస్టల్కి సంబంధించిన వీడియోస్ కూడా మీ ముందుకి తీసుకురావటం జరుగుతుంది.